ఇవన్నీ షాపులే అన్నమాట, చిన్న చిన్న షాపులు.
హాయ్ హలో గైస్, మా గిరిజన గ్రామాల్లో జరిగే అతిపెద్ద tarumaru santha అండి ఇది. దీన్ని మూడు రకాలుగా పిలుస్తాం. ఒకటి గుండెల సంత, మరియు tarumaru santa, ఇంకోటి pandaga santha. ఇలా సంక్రాంతికి ముందు ఈ సంత అతి భారీగా జరుగుతుంది. ఆ సంత అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి, అన్ని షాపులే, చాలా పెద్ద సంత అన్నమాట.
ఈ సంత
సంత ఎక్కడ జరుగుతుందంటే అల్లూరి సీతారామరాజు జిల్లా g madugala గ్రామంలో జరుగుతుంది.
నేను మాట్లాడినా అక్కడ శబ్దం వినిపించదు, ప్లస్ ఆ ధూళి దుమ్ము ఎక్కువనే ఉంటుంది. కాకపోతే నేను ప్రస్తుతానికి ఈ మాస్క్ అనేది ధరిస్తున్నాను. ఓకే గైస్, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం మేము సంతకు ముందు. ఇక్కడ నుంచి చూడండి, సంత అయితే ఇలా ఉంటుంది. సంత మొత్తం చూడండి. ఆల్రెడీ సామాన్లు తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. సామాన్లు అంటే ఆ సామాన్లు కాదు బాబు, మన ఇంట్లో వాడే సామాన్లు అన్నమాట. తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూడండి ఎలా తరలి వస్తున్నారు జనం అయితే, చాలా ఎక్కువ వస్తున్నారు. ఇది మార్నింగ్ కదా, అందుకే ఇలా వస్తున్నారు. ఇంకా కాసేపు పోవాలి, ఒక గంట అరగంట పోతే అప్పుడు. ఓకే, ఇక్కడ నుంచి అయితే మన tarumaru santhaని ఒకసారి చూసేద్దాం. జనాలు చూడండి ఎలా వస్తున్నారు. ఇక్కడ నుంచి ఫుల్ సంత అయితే చూపిస్తాను. క్రౌడ్ చూడండి ఎలా ఉందో. మా మాటలు అయితే వినిపించకపోవచ్చు, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది.
ఒకసారి పై నుంచి చూద్దాం. ఇక్కడ నుంచి అయితే చూడండి, పైకి వచ్చాము, చాలా పైకి వచ్చాము. చాలా అయితే చాలా క్రౌడ్ ఉంది, ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. వస్తున్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఒకసారి ఇటువైపు చూడండి, వస్తున్నారు. ఇదిగోండి, వీళ్ళందరూ ఇప్పుడు స్టార్టింగ్ వస్తున్నారు అనమాట. మా సాయిగడ అయితే చూస్తున్నాడు. చూడండి ఎలా ఉందో సంత, మొత్తం క్రౌడ్ అనమాట. చాలా ఎక్కువ ఉంటుంది క్రౌడ్. ఇది పై బిల్డింగ్ నుంచి తీసాం కాబట్టి ఇలా ఉంది. నేను రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇంకా ఎక్కువ చూపించడానికి మీకు ట్రై చేస్తాను నేనైతే పక్కా.
ఉల్లిపాయలు వచ్చిందమ్మా, ఉల్లిపాయలు వచ్చిందండి, ఉల్లిపాయలు వచ్చిందమ్మా, ఉల్లిపాయలు 4 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 100కు 4 కేజీల ఉల్లిపాయలు, ఉల్లిపాయలు నెంబర్ 1 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, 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 ఉల్లిపాయలు. ఎర్ర ఉల్లిపాయలు వచ్చినమ్మా, ఎర్ర ఉల్లిపాయలు, ఘాటు ఉల్లిపాయలు, నెంబర్ 1 ఉల్లిపాయలు, 4 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 2 కేజీలు అయితే 50 రూపాయలు. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, నెంబర్ 1 ఉల్లిపాయలు. ఒక్కసారి మా ఆటో దగ్గరికి వచ్చి ఉల్లిపాయలు కేజీ కొనుక్కోండి అమ్మా. 2 కేజీల ఉల్లిపాయలు 50 రూపాయలు, 4 కేజీలు 100 రూపాయలు ఉల్లిపాయలు. అటలో తెల వెల్లుల్లిపాయలు ఉన్నాయండి, తెల వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలమ్మ ఉల్లిపాయలు, ఉల్లిపాయలమ్మ ఉల్లిపాయలు, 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 తెల వెల్లుల్లిపాయలు ఉన్నాయండి, తెల వెల్లుల్లిపాయలు. ఆ ఉల్లిపాయలు ఆట వచ్చిందమ్మా, ఉల్లిపాయలు ఆట వచ్చిందండి, ఉల్లిపాయలు వచ్చిందమ్మా, ఉల్లిపాయలు 4 కేజీల ఉల్లిపాయలు 100 రూపాయలు, 100.
అన్నా బాగున్నా తమ్ముడు, ఏంటి మరి సంగతి? సరే తమ్ముడు, ఇక్కడ మాట్లాడడానికి అయితే ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంది. మనం మాట్లాడేది అయితే ఏం వినిపించదు.
ఏ గుంటకు కూడా వినిపించదు మరి.
ఈ వీడియో చాలా క్రౌడ్ ఉంది. ఇది పండగ సంత, tarumaru santa అనమాట. ఒరే అక్కడ నుంచి ఎలా వెళ్దాం?
అలాగా లోపల గుంటలతో వెళ్ళిపోతాం.
క్లాస్ మెన్ ఓకే చెప్పండి రా. వీళ్ళు ముగ్గురు కూడా ప్లాస్మెన్లే. చూడండి ఇక్కడ నుంచి క్రౌడ్ ఎలా ఉందో.
లోపల వెళ్ళొద్దా?
హాయ్ చెప్పరా మామరిది, హాయ్ చెప్పరా. రండి. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో. అమ్మాయి కూడా బాగుంది.
ఓడి అమ్మ చూడండి, ఫ్లాష్ అండ్ పువ్వులు,
ఇక్కడైతే పూలు ఉన్నాయి,
ఫ్లవర్స్ అండ్ జాతర మోడల్,
పూలు కూడా చాలా బాగున్నాయి పూలు అయితే.
కలర్ ఫ్లవర్స్ బాబాయ్.
అమ్మాయి కూడా బాగుంది చాలా.
అమ్మాయి కూడా బాగుంది.
రన్నా చెప్పు. క్రౌడ్ చూడండి, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది.
అక్కడ ఉండురా ఇంటికన్నా కొనుక్కొని వస్తారు, నీకు తిప్పాడం భలేగా. ఏదో తీసుకుని.
నేనైతే ఏం మాట్లాడలేను, వినిపించదు.
This is Balayya Dora in from Santagi వాట్లు కొట్టింగ్.
సంత భలేగా ఉంది sir. Hi చెప్పండి, హాయ్ చెప్పండి.
That is Sima Maya in Seattle working Seta కొనింగ్. ఓకేనా? This is my village people.
సింగిల్గా అయిపోయాం. This is wholesale rates చెప్పుల్స్.
మన ప్రతి ఒక్కరు చూడండి మూటలు పట్టుకెళ్తున్నారు తలపైకి. అదంతా పండగ సామాన్లు అనమాట.
జీమాడుగల పండగ అనమాట.
జీమాడు మన tarumaru santa మాయా.
రోడ్డుకా చెప్పాలి. కుండల సంత సెకండ్ అనమాట
ఇది రెండో రోజు, ఆల్రెడీ ఇంతకు ముందు మంగళవారం జరిగిపోయింది.
ఇది.
ఇవన్నీ షాపులే అనమాట, చిన్న చిన్న షాపులు.
ఇక్కడ మాత్రం దుమ్ము ధూళి ఎక్కువ మాంస్. ఈ ప్లేస్ ఎక్కువ దుమ్ము ధూళి అనమాట.
ఇక్కడ దుమ్ము ధూళి అయితే ఎక్కువ ఉంటుంది, అందుకే మాస్కులు వేసుకున్నాం మేము.
అందరూ మాస్క్ ధరించుకొని ఎంట్రీ ఇవ్వాలి.
ఇటువైపు వెళ్దాం దా.
ఇటు వాడు కూడా గుంటతో సెట్టు మాయా. అందరు గుంటలతో సెట్టు.
ఏ వెళ్ళిపోయాడు.
ఎవరెవరో తెలిసిన అమ్మాయిలు వారితో వెళ్ళిపోతున్నారు. రాజుగాడికి ఫస్ట్ అమ్మాయి తగిలేదు, సాయిగాడు వాళ్ళు దొబ్బేసారు,
వీళ్ళందరూ గుంటలు సెట్ అయింది, అంటే అమ్మాయిలు అనమాట, అమ్మాయిలు సెట్ అయింది. వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు.
అందరు వెళ్ళిపోయారు.
ప్రస్తుతానికైతే మేము ఇద్దరమే తీస్తున్నాం వీడియోస్. చూడండి
చూసుకోండి. Hi friends, this is G Madugula జాతర, సెకండ్ టైం ఫెస్టివల్ మోడ్.
G Madugula జాతర, మల్లుడు చెప్తున్నాడు వినండి.
ఓకేనా? చూసుకోండి. ఇదంతా కారం పొడి కలర్స్ అన్నమాట. దీన్ని మీరు ఎంతకైనా కొనుక్కోవచ్చు.
చూడండి జీమాడుగుల సంత, tarumaru santa చూడండి.
మా ఇటు వెళ్దాం, ఇటు మా ఆ గుడి చూపిద్దాం రా. గుడినా అల్లా చెట్టు
మనం గుండెల సంత అన్నాం కదా, ఇప్పుడు ఆ గుండెలు అంటే సంటి బాబు బామర్ది
కొనేస్తావా? ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. బాలేదు. బాలేదా? పేరెళ్ళాలి. కొనేస్తారు లేదా అక్కడ?
ఎక్కడ కొంటున్నాం కొనలేదు.
సంతలో అందరు మనకు తెలిసిన వాళ్ళేనండి.
చూడండి క్రౌడ్ ఎలా ఉందో చూసారు కదా, చాలా ఎక్కువ ఉంది.
చాలా దుమ్ము ధూళితో
అందుకే మాస్క్ వేసుకున్నాం, మావాడైతే వేసుకున్నా లేదు తెలియదు.
మాస్క్ వేసుకోలేదు, పిక్చర్ వస్తుందా?
వావ్
రే నువ్వు ఇక్కడేట్రా వీడియో తీస్తున్నావా?
నాకు నాకు ఇలా తీసండి ఒకటి.
మాది రామ్ ట్రైబల్, ఓకేనా? రామ్ ట్రైబల్ ఓకేనా? ఎలాగైనా మీరు ఫాలో కొట్టండి యూట్యూబ్లో.
ఒకసారి క్రౌడ్ చూడండి, క్రౌడ్.
మామ ముసలావిడి చాలా క్రూరంగా స్మూత్గా వెళ్తుంది.
ఈ ముసలావిడ చూడండి ఎలా వెళ్తుందో,
మరి
అడ్డేశారు.
మన వాళ్ళందరూ సైడ్ ఇచ్చేస్తున్నారు, ఎందుకంటే పెద్ద ఆవిడ కదా. మన వాళ్ళందరూ హ్యాపీ మరి బట్టలు కొనేసుకున్నారు. ఓకే, ఇప్పుడు పదవాయ కమ్మలకి వెళ్తా.
ఇప్పుడైతే మా బస్స చూసేద్దాం చూడండి.
ఇప్పుడైతే మరి మా జీమాడుగల్లో ఇదే గారెల షాప్ అన్నమాట.
ఈ అన్న అంత చూడు గారెలు వండుతున్నాడు, ఎంత నీట్గా వండుతున్నాడు చూడండి.
అన్యాకి పుట్టుకతో వచ్చిన విద్య మరి ఇది.
అన్న బాగా ఉండాలి.
అన్యా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో, నీ పేరు చెప్పు.
ఇది మా బస్ అన్నమాట. మేము మా గ్రామస్తులు ఇక్కడ కూర్చుంటాం మేము.
ఇదే మా గ్రామస్తులు పూర్వకాలం నుంచి ఈ చెట్టు కిందే ప్రతి సంతకు వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట. ఇప్పుడు మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
నీ చెప్పింది కరెక్టేరా. మా గ్రామస్తులు ఇక్కడే ఉంటారండి. మా విలేజ్ వైపు ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఇక్కడే ఈ చెట్టు దగ్గర కూర్చొని సేద తీర్చుకుంటారనమాట. ప్రతి వాళ్ళు వచ్చి ఒకవేళ తప్పిపోయినా సరే ఇక్కడే వచ్చి కలుసుకుంటారు.
ఒకసారి రౌండ్ వేసుకోవాలి. అది ఈ బయట టాక్ బాగుంది. అలా జూమ్ చేయి మాయా ఒక సైడ్.
చూడండి, ఇక్కడ నుంచి ఈ మర్రి చెట్టు కింద క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది.
ఇటు సైడ్ ఆగాలి. ఈ మాయా, ఈ గాలి మాత్రం దుమ్ము దుమారం సూపర్. క్రౌడ్ అయితే నేను చెప్పదా మన వాళ్ళకి తీసేద్దాం మాయా, మన వాళ్ళకి తీసేద్దాం.
అయిపోయిందా? కొనేస్తారా? మావాడైతే ముందు మీకు చూపిస్తాడండి.
మా జీమాడుగుల్లో అయితే బ్యూటిఫుల్ గర్ల్స్ వీళ్ళే. ఓకేనా?
మా అల్లుడు అండి, మా అల్లుడు అయితే చూపిస్తాడు మీకు.
ఇది పకోడీ షాప్ అండి, ఇది పకోడీ షాపు. పకోడీ కాను
ఇక్కడ పకోడీ షాపులు అయితే ఉన్నాయండి, చూడండి.
అయితే స్టవ్
చూడండి, మనోడైతే కడుతున్నాడు.
20 రూపీస్ ప్యాకెట్ అండి మరి.
20 రూపీసా?
20 రూపీస్ పకోడీ.
ఓకే ఓకే.
నచ్చితే కొనుక్కోండి, ఓకేనా? ఈ స్టవల్స్ అడుగుదాం ఎంత చాలా బాగుంది. తీసుకోవాలి. రూపీస్ మరి స్టవాలు 50 50 రూపీస్.
ఎంత? 50 రూపీస్ అంట ఒక టవల్, ఈచ్ వన్ 50 రూపీస్. చూడండి,
ఓకేదా?
తీసాను.
నా ఇల్లు ఇక్కడ ఉన్నా, దగ్గర ఉన్నా టీ బస్తా.
ఇదిగోండి, మెయిన్ ఇక్కడ కుండలు ఉన్నాయండి. ఈ కుండలు మనకు పండక్కి మెయిన్ అండి. చూడండి.
కుండలో కుండ అయితే చాలా స్ట్రాంగ్ ఉందండి, ఓకేనా? కుండ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది.
ఓకే
కుండ రేట్ ఎంతో కనుక్కుందాం, ఓకేనా?
ఓకే, 80 రూపాయలు అంట కుండ. ఇది మన పండక్కి అయితే మెయిన్ అండి. ఈ కుండ అయితే చూడి అక్క వాళ్ళు కొంటున్నారు ఆల్రెడీ.
మనం
అగా కొనేసుకున్నారా? అగో అమౌంట్ అంతా ఇస్తున్నారు చూడండి. కుండ ఆల్రెడీ కొనేసుకున్నారు 80 రూపాయలకి అంత బేరం చేసి. ఒకసారి ఈ కుండలు అయితే చూడండి, చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడైతే చిన్న చిన్న కుండలు ఉన్నాయి. మల్లుడైతే ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఈ చిన్న చిన్న కుండలు ఒకసారి మీరు చూడండి.
30 20 రూపాయలకి ఇచ్చే. ఎంత అండి?
ఇక్కడ 30, 20 అంటున్నారు.
30 రూపీస్ అంట కుండ. 30 రూపీస్.
30 రూపీసా? 30 రూపీస్ అంట కుండ.
హలో బాబు, టేస్ట్ అని తీసుకోండి.
చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఒకవైపు కుండలు అమ్మడం, ఒకవైపు బోండాలు.
మా ఇదేంటో, ఇదెంత? ఓ ఇది ఇలా రుద్దాడా కాదా?
నూనె బెల్లం కాదు, పిల్లలు అక్కడ కూర్చోడానికి ఏదైనా కొనాలన్నా.
వద్దాడు కాదు. ఇక్కడ అన్న అయితే బోండాలు వండుతున్నాడు. చూడండి ఎంత బాగున్నాయి కదా.
అని ఓ బోండా టేస్ట్ చూడొచ్చా?
టేస్ట్ చూడరా.
టేస్టా?
బోండాలు ఉన్నాయా ఇక్కడ?
వాడు కూర్చొని పోయి తిట్టా నువ్వు నా వచ్చేసావు.
అది తీసుకో బోండాలు. ఇక్కడ బోండాలు వండుతున్నారు, అమ్ముతున్నారు చూడండి.
కాదు, ఏది స్వీట్ బండలు అది అది.
పకోడీ కూడా ఒకటి తీసుకోరా.
ఒకటి తీసుకొని టేస్ట్ చూడబోతున్నా. టేస్ట్ ఎలాగుందో మీరు చూసి చెప్తా, ఓకేనా? బోండా మాత్రం చాలా టేస్ట్, మైండ్ బ్లోయింగ్, బుర్రాపాడు.
బాగుందా? ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది అంటే బోండా అయితే.
ఇది ఎలాగవుతుందో మనకు తెలుసు.
చూడండి పండగ సంతకైతే ఇంత టేస్టీ బోండాలు వండుతున్నారు మన వాళ్ళు. ఆల్రెడీ మన అన్న కూడా తీసాం కదా చూడండి. ఒకవైపు ఇక్కడ చెల్లమ్మ ఏంటి అమ్ముతుంది కొండలు చూడండి.
గురు చెప్పు.
ఓకే ఓకే గురు.
బాయ్. ఎంత?
ఇక్కడ చూడండి పెద్ద మొత్తంలో కుండలు ఉన్నాయి, మొత్తం కుండలే. మాయా
అలా స్పెట్స్ తగిడిపోదా అక్కడ తీసుకో
స్పెట్స్ కాదు ఇక్కడ ఎక్కువ ఉంది చూడు ఒకసారి ఆగు.
బా.
ఇక్కడ కుండలు చూడండి మనోడే.
చిన్న అన్నీ 50 రూపీస్ అనమాట. పెద్ద స్పెట్స్ ఏదైనా 100 రూపీస్. దేకో my look. ఇవన్నీ చిన్న చిన్న షాపులు అనమాట. మన వాళ్ళు సంతకి చిన్న చిన్న షాపులకి కొనుక్కుంటారు. అవన్నీ చూపిస్తాం. ఇప్పుడైతే చూసేద్దాం మన షాపులు అన్నిటిని.
షాపులు ఇవన్నీ. ఇక్కడైతే చాలా చైన్స్ ఉంటాయి. చైన్స్ కొనుక్కోవడానికి మన ఆడపడుచులు అందరు వచ్చారు మరి కదా. హలో బ్రో, అదే బాగుంది. ఇటు గౌన్లు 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 రేట్ అడిగదా ఇటు పట్టుమా.
అక్క హాయ్ చెప్పు. ఓకే
Okay, full enjoy.
Okay.
Hello girls, ఒకసారి హాయ్ చెప్తారా?
విలేజెస్లో ఇలాగే ఉంటాయి చూడండి, చిన్న చిన్న షాపింగ్ మాల్స్ అన్నమాట.
అలాగంతే మరి.
చిన్ననాడు నా స్కూల్ ఫ్రెండ్ అయితే కనిపించాడు, నందుగాడండి. హాయ్ చెప్పరా.
హాయ్
నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట నందుగాడు. దగ్గర నుంచి చూడండి.
చూడండి, చాలా హాయ్ చెప్పా.
హాయ్ చెప్పరా ఒకసారి. ఓకే, మా అల్లుడైతే షాపులు చూపించడానికి రెడీగా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇవన్నీ షాపులే అండి.
షాప్లో చూస్తే మా జ్యూస్ జ్యూస్ అడుగుదామా?
వద్దొద్దు,
ఇదా
బాగుంది కదా.
Juice
ఇక్కడ అన్నీ మిక్స్ చేసి ఉంటారు.
10 rupees. This green juice is 10 rupees భయ్యా, ఓన్లీ 10 రూపాయలు మాత్రమే.
How much?
ఓకేనా?
How much?
10 rupees, only 10 rupees.
Okay, 10 rupees అంట. తాగొద్దు, వదిలేద్దాం.
ఓకే. మా టీ షర్ట్లు తీద్దాం కదా, అదిగో రూపాయలు ఉంది.
కొంటావా? ఎలకల మందు, పన్నెలు ఇవన్నీ ఉన్నాయి.
అక్క ఓ హాయ్ అయినా చెప్పొచ్చు కదా అక్క, హాయ్ అయినా చెప్పొచ్చు కదా.
హ్యాపీ సంక్రాంతి అనండి.
హ్యాపీ సంక్రాంతి చెప్పండి అక్క.
ఇక్కడైతే సర్వాలు ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి సర్వాలు అయితే.
చూడు
నేనైతే పట్టుకున్నాను. హాయ్ చెప్పక్క, చిన్న హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మా ఇది చూస్తే నాకు నైట్ విగ్ చేసుకోవాలనిపిస్తుంది.
ఏం కావాలో బాగా కొనుక్కోండి.
హాయ్ అక్క, సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి తమ్ముడు.
ఎంత సార్?
అలాగే.
ఎంత అక్క జడ? మాయా జడ
చూడండి, చిన్న చిన్న ప్లేట్స్ చాలా చాలా బాగున్నాయి.
జడ 250 అట.
ఏమా సగరం కొంటారా?
చెప్పాక 250 అని చెప్పు.
250 రూపాయలు సగరం.
చూడండి, సవరం అయితే 250 రూపాయలు అంట.
ప్రతి మంగళవారం సంతబయల్లో వస్తాం.
మంగళవారం సంతబయలుకు వస్తాం, అక్కడే పెడతాం వ్యాపారం. ఎరకల మందులు అమ్ముతాం,
ఎలకల మంది. Okay okay, thank you.
Super అక్క.
మనం కష్టపడే వాళ్ళం తప్పే ఉంటాము.
లైక్ చేయండి అని చెప్పాలి. ఇక్కడ చూడండి, ఈ అక్క అయితే అవుట్డోర్లో ట్రయలింగ్ చేస్తుంది, చాలా నీట్గా చేస్తుంది.
అక్క అయితే టైలింగ్ చాలా చక్కగా కుడుతుంది.
ఎవరక్క? కంబల్ బేలంట.
హాయ్ చెప్పక్క.
ఓకే,
అది ఇచ్చుకొని హ్యాపీ సంక్రాంతి.
ఏదన్నా 100 రూపాయలు మాత్రమే. చూడండి, చాలా బాగుంది కదా. టీ షర్ట్లు కూడా చిన్న చిన్న లింగిలు మాత్రం చాలా బాగున్నాయి ఇక్కడ కూడా. ఏ 100 రూపాయలు ఏదైనా? ఓకేనా?
మా అక్కడ భయపడుతుంది.
Okay okay okay, bye.
అక్కడ చిరుగడ ఒక్కడే.
Okay, మా యూట్యూబర్ అయితే ఒకడు ఇక్కడ ఉన్నాడు, చిరు ఏఎస్ఆర్. ఇగోండి, ఈడు కూడా మన యూట్యూబరే, చిరు ఏఎస్ఆర్. ఒకసారి హాయ్ చెప్పరా.
Hi friends. అదే
ఎలా ఉంది తమ్ముడు, పర్లేదా?
పర్లేదా?
ఓకే
బేరము బేరం పర్లేదా? లైట్గా
లైట్గా అలాగే ఉన్నది.
చిరు మాట్లాడరా ఏదైనా.
ఏం మాట్లాడతాం మనము? సంక్రాంతికి మాకు ఏటేటి కావాలన్నా, బట్టలు కావాలన్నా, పప్పలు వండుకోవడానికి పిండి కావాలన్నా, బెల్లం కావాలన్నా అన్నీ ఈ సంతలోనే దొరుకుతాయండి మాకు. అలాగే రేపటి నుంచి మాకు పండగ సంబరాలు జరుగుతుంటాయి కాబట్టి ఇదిగోండి మన ఫ్రెండ్, రేపు వీళ్ళూరికి వెళ్తున్నాము. వీడియో మాత్రం మన ఛానల్లో కూడా వస్తుంది, అలాగే మన బ్రో ఛానల్లో కూడా వస్తుంది. ఛానల్ని రెండు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Okay, bye bye.
Friends, మన అన్న అయితే మన సబ్స్క్రైబరు, ఆల్రెడీ మన మధ్యగర్ సంతలో కూడా మనకు మీట్ అయ్యారు. ఒకసారి హాయ్ చెప్పన్నా.
హలో గాయ్స్, సంతకొచ్చాం ఫ్రెండ్స్, సంతకొచ్చాము.
Subscribe subscribe subscribe.
Subscribe చేయండి ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈ tarumaru సంతకు ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe.
like, subscribe.
Okay friends, thank you.
Okay friends, happy Pongal. Bye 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 bye.
Happy Sankranti.